హలో అండి, welcome back to our channel Gouthami creations. Customer కొలత బ్లౌజ్ తీసుకొచ్చి ఈ కొలత బ్లౌజ్లో 3 ప్రాబ్లమ్స్ అయితే చెప్తున్నారు. అవి ఏంటి అంటే, ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు పెంచండి అని చెప్పారు. ఓకే, బ్లౌజ్ యొక్క పొడుగు పెంచినప్పుడు బ్యాక్ నెక్ యొక్క పొడుగు పెంచాలా వద్దా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ఏమైనా చేంజెస్ చేయాలా వద్దా, చేస్తే ఎక్కడ చేంజెస్ చేయాలి, అవి మనకు తెలిసి ఉండాలి. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం ఏంటి అంటే, ఇక్కడ షోల్డర్ కుట్టు ఉన్నది చూడండి. ఈ షోల్డర్ కుట్టు అనేది కరెక్ట్గా భుజం పైన నిల్చున్నట్టుగా లేకుండా ఈ కుట్టు అనేది ఇలా ముందుకి జారినట్టుగా అవుతుంది అనేసి చెప్తున్నారు. Second problem. Third problem ఏంటి అంటే, ఈ చేతి యొక్క కింది భాగంలో చేతంతా బాగానే ఉంది, కింద నడుము దగ్గర బాగానే ఉంది, ఇక్కడ చంక దగ్గర, చంక యొక్క కింది భాగంలో మొత్తం ఇట్లా కుచ్చులు కుచ్చులుగా ముడతలు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ 3 ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసుకుంటూ ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేద్దాం. సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి main fabric lining. So lining ఎప్పుడు కూడా మీకు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో తెలుసు కదా. బొద్దుపాటు ఆపోజిట్లో ఉండే విధంగా తీసేసుకొని కింద ఎక్కువ తక్కువ ఉంటే ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కస్టమర్ ఫస్ట్ పాయింట్ ఏంటి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడవు ఎంత పెంచమన్నారు, హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. సో ఇక్కడ నుండి ఫస్టే ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకుందాం. చూడండి, పైనకి ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి పైకి ఒక హాఫ్ ఇంచ్ ఫస్టే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇదేంటి, కస్టమర్ ఎక్కువ పెంచమన్నప్పుడు. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ తీసుకోవాలి, ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది చూడండి, ఈ డాట్ వరకు తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఇక్కడ నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత, సారీ అంతకంటే ముందు ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు పెంచుకున్నాం అవునా. సో మరి ఈ నెక్ పెంచాలా వద్దా చెప్పండి? ఈ నెక్ యొక్క పొడుగు పెంచాలా వద్దా అంటే ఇది మన ఇష్టం కాదు, కస్టమర్ ఇష్టం. కస్టమర్ పొడుగు పెంచండి అంటే పెంచాలి, వద్దు అంటే పెంచొద్దు. సో ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రంటే జస్ట్ ఈ పొడుగు పెంచండి, నెక్ మాత్రం ఇంతే కావాలి అని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు మనం నెక్ ఎలా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇలా సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇదిగోండి ఈ ప్లేస్లో పెట్టుకోండి. ఈ ప్లేస్లో పెట్టేసి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు సారీ ఒక పావించు పైకి తీసుకోవాలి. ఈ పావించు ఎందుకోసం అంటే పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా, అందుకోసం. ఇంకో కొందరు కస్టమర్ ఏం చెప్తారు, బ్లౌజ్ యొక్క పొడుగు పెంచండి, నెక్ కూడా మీరు ఎంత పొడుగు పెంచుతారో నెక్ కూడా అంతే పొడుగు పెంచండి అన్నప్పుడు మనం ఈ నెక్ కొలత ఎక్కడి నుండి తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి తీసుకోవాలి. అర్థమైంది కదా, 2 పాయింట్స్ అయితే చెప్పినాను. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకుందాం. నడుము కొలత తీసుకోవాలి అంటే ఫస్ట్ కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇది ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఈ 1 ఇంచ్ ఎందుకోసం అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఇప్పుడు మనం నడుము కొలత తీసుకుందాం. నెక్స్ట్ చెస్ట్ కొలత తీసుకుందాం. సో ఈ కస్టమర్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఫస్ట్ నడుము కొలత దగ్గర కరెక్ట్గానే ఉంది, కానీ ఈ చంక యొక్క కింది భాగంలో మొత్తం లూజ్ లూజ్గా ఉంది. సో ఇక్కడ లూజ్ ఉండడం వల్ల కూడా ఆటోమేటిక్గా షోల్డర్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూద్దాం, చెస్ట్ కొలత ఎంత ఉందో చూడండి ఒకసారి. ఇది ఎంత ఉంది, 9 ఇంచులు ఉంది. ఇటు సైడ్ 9, ఇటు సైడ్ 9, 9 9 18, ముందుది 18, వెనకాలది 18, మొత్తం ఎంత వస్తుంది, 36 ఇంచులు వస్తుంది కొలత బ్లౌజ్ది. కానీ నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను ఇక్కడ. ఎందుకు అంటే ఇక్కడ చంక అనేది లూజ్ ఉంది అని చెప్పినప్పుడు నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నా. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే ఎంత ఉంది అంటే 34 ఇంచులు ఉంది. సో 2 ఇంచుల తేడా ఉంది, అందుకోసమే ఈ చంక దగ్గర ముడతలు వచ్చినాయి. సో ఈ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే మనం ఈ 34 ఇంచులతోనే కట్ చేసేసుకోవాలి. సో మన దగ్గరికి వచ్చిన కస్టమర్ కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేదు అంటే బాడీ మెజర్మెంట్ కూడా తీసుకొని రెండింటిని చెక్ చేసుకుంటూ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడు మనం కట్ చేసే ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా కుదురుతుంది. ఇప్పుడు ఎంత ఉంది మనకి, 34 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 34 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, 8 4 32, 8.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. చూడండి 8.5. ఇది ఏం కొలత, చెస్ట్ కొలత. ఈ 8.5 అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇక్కడున్న చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి లూజు టైట్ చేసుకోవడానికి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత ఉంది, 34. సో 34 ఉన్నది అంటే మనం ఏం ఫార్ములా ఫాలో అవుతాం, 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉందా లేదా, ఉంది. సో 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం 2.2 ఇంచెస్ అయితే తీసేసుకోండి. ఇక్కడ 2.2 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే 2.2 ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఇందులోనే కస్టమర్ నెక్ ఒకటి చెప్పిండ్రు బ్రాడ్గా ఉండొద్దు అనేసి. సో ఇందులోనే డ్రా చేస్తే కొంచెం మంచిగా కనబడదు. సో ఇక్కడ నుండి ఒక 2 ఇంచులకు తీసుకొని జస్ట్ స్లైట్గా పావించు కూడా కాదు, పావించు కంటే తక్కువనే తీసేసుకొని ఇలా క్రాస్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్. మీకు ఇంకే నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి నెక్. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుండి కిందికి స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే మనం ఫాలో అయ్యేది ఏంటి, ఎవరమైనా 6 ఇంచులు అని చెప్తున్నారు కదా అక్కయ్య అంటే సరే నేను కూడా 6 ఇంచులకి మార్క్ చేస్తున్నాను, కానీ ఇది కరెక్ట్ అని చెప్పట్లేదు. జస్ట్ టెస్ట్ చేసుకుందాం, చెక్ చేసుకుందాం కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇక్కడ మనం డీప్ నెక్ ఎంత తీసుకున్నాం, కొంచెమే నెక్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 1.5 ఇంచు తీసేసుకోండి. 1.5 ఇంచు తీసేసుకొని ఈ విధంగా ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలిపినాం కదా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూసుకోండి. ఇది ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. మనం మార్కింగ్ చేసింది 8. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది అనేది చూద్దాం. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా మనం వెనకాల సైడ్ మాత్రమే చెక్ చేసేసుకోవాలి. పైన భుజం దగ్గర నుండి కరెక్ట్గా పట్టుకోండి. ఇదిగోండి ఇలా తీసేసుకొని ఇది ఎంత ఉంది అంటే ఒక్క పాయింట్ తక్కువ 8.5 ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి 8.5 ఇంచులు. ఇది ఎంత ఉంది, 8.5. కానీ మనం ఎక్కడ కొలుచుకున్నాం, ఈ ప్లేస్లో కొలుచుకున్నాం. కానీ మనం కొలుచుకోవాల్సింది ఎక్కడ, ఇక్కడ ఈ ప్లేస్లో మనం కొలుచుకోవాలి. సో మనం ఈ ప్లేస్లో కొలుచుకోవాల్సింది ఇక్కడ కొలుచుకున్నాం కాబట్టి ఇందులో నుండి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. అప్పుడు ఎంత వస్తుంది, 8 ఇంచులు. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత 8 ఇంచులు వచ్చింది. కానీ కస్టమర్కి చంక కింద భాగంలో ముడతలు వస్తున్నాయని చెప్పినప్పుడు నేనేమేం కొలతలు కొలుచుకున్నా, చెస్ట్ కొలత కొలుచుకున్నా. చెస్ట్ కొలత కొలుచుకున్నప్పుడు 2 ఇంచుల డిఫరెన్స్ వచ్చింది. సేమ్ అదే విధంగా చంక కొలత కూడా కొలుచుకున్నా. చంక కొలత కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే 15 ఇంచులు. సారీ కనబడట్లే. చంక కొలత వచ్చేసి 15 ఇంచులు. బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు 15 ఇంచులు వచ్చింది. ఇక్కడ మన కొలత బ్లౌజ్ ఎంత ఉంది, 16 ఇంచులు ఉంది. సో 1 ఇంచ్ అనేది లూజ్ ఉంది చంక భాగంలో. అందుకే కస్టమర్కి చంక అంతా లూజ్గా అయిపోయి ఈ ప్లేస్లో మనకి ముడతలు వచ్చినాయి ఈ కస్టమర్ కొలత బ్లౌజ్కి. అలా రావద్దు అనుకుంటే ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఎంత ఉంది, 8. 8 ఇంచులు అంటే మొత్తం 16. కానీ మనకు కావాల్సింది 15. అప్పుడు ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ మూల దగ్గర 1.5 ఇంచు తీసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7.5 ఇంచులు. 7.5 ఇంచులను ఫోల్డ్ చేసుకుంటే ఎంత? 15 ఇంచులు. అంటే మన బాడీ కొలత యొక్క మెజర్మెంట్ మన మెజర్మెంట్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అదేవిధంగా ఈ చెస్ట్ కొలత కూడా బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాం. అప్పుడు మనకి చంక యొక్క కింది భాగంలో లూజు టైట్ అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో బ్లౌజ్ యొక్క షోల్డర్స్ అయితే జారవు, అయినా జారుతాయేమో అని భయం అనిపిస్తే ఇలా క్రాస్లో తీసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఈ డాట్ యొక్క పొడుగు ఎంతైనా తీసేసుకోండి, కానీ సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇదిగోండి, హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకొని డాట్ అనేది స్టిచ్ చేసుకొని మన కింద హుక్స్ కింద కాజా దగ్గర మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చినాము అనుకోండి, ఈ భుజం అనేది ముందుకు జారదు. ఈ కస్టమర్ ప్రాబ్లం ఏంటి? బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి ముందుకు జారుతున్నాయి అని. ఈ విధంగా తీసుకుంటే కనుక బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి ముందుకు అస్సలు జారవు. ఇప్పుడు కస్టమర్ ఏమేమి చెప్పినారు మనకి? ఫస్ట్ పొడుగు పెంచుకోమన్నారు. పొడుగు పెంచుకున్నాం. పొడుగు పెంచుకున్నప్పుడు నెక్కు పెంచాలా వద్దా అనేది ఇక్కడ చూసుకున్నాం. నెక్స్ట్ భుజాలు అనేవి ముందుకు జారుతున్నాయి అన్నారు. భుజాలు అనేవి ముందుకు జారకుండా ఉండాలి అంటే డాట్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక యొక్క కింది భాగంలో మనకి ఇక్కడ లూజ్ లూజ్గా వస్తుంది అని చెప్పినారు. సో ఇక్కడ లూజ్ లూజ్గా వస్తుంది అని చెప్పినప్పుడు మనం ఏం చేసినాం? కస్టమర్ బాడీ మెజర్మెంట్తో కొలతలు తీసుకొని ఇక్కడ ఉన్న చెస్ట్ కొలతకి చెక్ చేసుకుంటే 2 ఇంచుల లూజ్ వచ్చింది. అదేవిధంగా చంక కొలతతో చూసుకుంటే 1 ఇంచ్ లూజ్ వచ్చింది కొలత బ్లౌజ్. అందుకే ఈ కొలత బ్లౌజ్ కుదరలేదు. ఇప్పుడు మనం కనుక ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్ల లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా మనకి బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారకుండా భుజం మీద టైట్గా పట్టేసుకోవడానికి ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అవునా? బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా చేతులు కట్ చేసుకోవాలి. ఈ కార్నర్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఈ విధంగా చేయడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కదా, ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పైపింగ్ వేస్తే పావించు, కుట్టు కోసం అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసేసుకుందాం. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకొని ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్ ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పొడుగు లైన్ పైన ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇదేం చేతులు చూద్దాం. హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది? 7 ఇంచులు ఉంది. మోచేతి వరకు ఉందా? కాదు. 5 ఇంచులు ఉందా? షార్ట్ స్లీవ్సా? కాదు. సో మీడియం హ్యాండ్స్, మీడియం హ్యాండ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి నేను 3 ఇంచులకైతే నోట్ చేసేసుకుంటున్నా. 3 ఇంచులకి నోట్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఈ చేతులు ఎక్కడ కట్ చేసుకుని జాయింట్ చేస్తాం? ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేసుకుంటాం.
ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒక్కసారి కొలుచుకోండి కరెక్ట్గా. ఇదిగోండి ఎంత వచ్చింది, 7.5. ఇప్పుడు సేమ్ ఇదే 7.5 ఇంచులు తీసుకోండి. ఈ 7.5 అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, 0 అనేది ఈ డౌన్ పైన పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. ఇవి రెండింటిని కలిపేస్తే ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని కిందికి పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, దీన్ని రౌండ్గా తిప్పేసుకుంటూ ఇక్కడ ఫిట్టింగ్ లైన్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ హ్యాండ్స్కి లోతు తీయాలి అంటాం కదా, ఎందుకు అంటే మనకి ముడతలు వస్తాయి. ఎక్కడ వస్తున్నాయి మీకు? వెనకాల వస్తున్నాయా ముందు వస్తున్నాయా? ముందు భాగంలో ముడతలు వస్తున్నాయి. సో ఆ ముందు భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే హ్యాండ్స్ యొక్క చంక దగ్గర ముందు భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క హ్యాండ్స్కి లోతు తీయాలి, ఈ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు అనేది తీసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు లోతు అనేది ఎందుకు తీయాలో అర్థమైంది కదా, ఎలా తీయాలి ఎంత తీయాలి అని చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఈ 2 ఇంచుల వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోండి. నడుము కొలత వచ్చేసి 29.5 ఇంచులు అయితే ఉంది. సో నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది అనుకోండి, ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచు. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంది అనుకోండి, ముప్పావు ఇంచు తీసుకోవాలి. ముప్పావు ఇంచు తీసేసుకొని ఇలా అయితే లోతు కట్ చేసేసుకోవాలి. ఈ లోతు ఎటు సైడ్ తీస్తున్నాం మనం? కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకుంటే ఇవి వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. ఇక్కడ మిడిల్లో ఖర్చు మార్క్ తీసేసుకోండి. ఖర్చు మార్క్ తీసేసుకొని ఇప్పుడు మనం ఇటు సైడ్ ఒక్క సైడే లోతు తీయాలి, ఇటు సైడ్ లోతు తీయద్దు. లోతు తీయందేమో బ్యాక్ సైడ్ స్టిచ్ చేయాలి, లోతు తీసేదేమో ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అని అంటే ఒకసారి క్లియర్గా చూడండి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది ఇంతకుముందు మన రైట్ హ్యాండ్ సైడ్ ఉండే, ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. నిన్నటి వీడియోలో ఒక సబ్స్క్రైబర్ అడిగినారు ఏమని అంటే, అక్కయ్య స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అనేసి. సో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు క్రాస్ కట్ కావాలి అనుకోండి, ఈ డాట్ ఉన్నది కదా, ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసేయండి. బొద్దు పార్ట్ దగ్గర పెట్టి ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా కట్టింగ్ అంతా సేమ్, మనం ఫ్రంట్ పార్ట్ కొలతలతో ఏ విధంగా అయితే కట్ చేస్తామో సేమ్ కట్టింగ్, కానీ ఇలా స్ట్రైట్గా పెట్టుకోవడం క్రాస్లో పెట్టుకోవడం అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. సో ఇక్కడ చూడండి, వెనకాల భాగం ఏ విధంగా ఉందో ఫ్రంట్ పార్ట్ సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసిన, ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, భుజం కుట్టు. ఇక్కడ నెక్ మాత్రం ఒక స్ట్రైట్ లైన్ గీసినాను, ఎందుకంటే వెనకాల ఎక్కువ ఉండి ముందు తక్కువ ఉంటుంది కదా. ఇక్కడ కింద చూడండి, కింద ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసినాం. సేమ్ మళ్ళీ బ్యాక్ పార్ట్లో మనం ఎక్కడి వరకు కట్ చేస్తాం, ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. క్రాస్లా అని చెప్పినాను కదా, ఎందుకు ఈ చంక కింద ముడతలు రాకుండా భుజం జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్ తీసుకోవాలి. ఈ క్రాస్ లైన్ కూడా ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు క్లియర్ కదా. నెక్స్ట్ ఇప్పుడు వెనకాల భాగం పొడుగు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ చేంజెస్ చేయాలి అనేది నేను చెప్తాను చూడండి. అంతకంటే ముందు ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని నెక్ కరెక్ట్గా పెట్టేసుకోండి. హుక్స్ పట్టియా కాజా పట్టియా మనం తీసుకునేది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించ్ పైకి తీసుకోండి. ఇది ఎందుకోసమో మీకు తెలుసు, కుట్టు కోసం. ఇలా తీసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్ తీసుకొని సైడ్కి కొంచెం ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మీకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు చూసుకుందాం చూడండి. పైన పావించి వదిలేసేసేయండి. పావించి వదిలేసి ఇది ఎక్కడి వరకు తీసుకోవాలి మరి, ఇక్కడి వరకు అంటే కాదు. ఇక్కడ మీరు ఫ్రంట్ పార్ట్ అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్, కింద షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. సో ఈ పైన ఈ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వరకు ఉంది కుట్టు అనేది, ఈ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. సో ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే 1 ఇంచ్, ఎందుకోసము డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. నెక్స్ట్ చంక యొక్క చూడండి, చంక భాగంలో మనం లోతు తీయాలి అని చెప్పినాను కదా, హ్యాండ్కి లోతు తీసుకున్నాం చూడండి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. మన పెన్సిల్ ఏమో పోయింది. సో ఇది వచ్చేసి మనకి అప్స్ట్రాక్ట్ గ్లాస్ మార్కింగ్ పెన్సిల్ అని ఉంటుంది. మనకి ఏదైనా నెక్ డిజైన్స్ మంచిగా డ్రా చేసేసుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా కావాలి అనుకుంటే కింద ప్రోడక్ట్లో యాడ్ చేస్తాను చూడండి. మీకు బయట దొరికితే బయట తీసుకోండి, లేదంటే కింద లింక్ అయితే ఇస్తాను, మీకు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లావుగా రాకుండా కటింగ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా జస్ట్ కొంచెం స్లైట్గా బయటికి నుండి తీసుకోండి. ఇలాంటివి మార్క్ చేసుకోవడానికి పెన్సిల్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా జస్ట్ లైట్గా నుండి తీసుకుంటే, ఈ విధంగా తీసుకుంటే మనకి చంక యొక్క కింది భాగంలో ఏమవుతుంది, చంక యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చంక మార్కింగ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు మార్క్ చేసేసుకుందాం. చూడండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో పొడుగు పెంచినాం కదా, అవునా కాదా? మరి ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కూడా పెంచాలా వద్దా చెప్పండి, ఆలోచించండి. సో అంతకంటే ముందు ఈ కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది నేను మార్క్ చేస్తున్నా. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకోండి. ఇదిగోండి భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఇంకా దీనికి ఖర్చు అవసరమా? అవసరం లేదు, ఎందుకంటే మనకి ఖర్చు కనబడుతుంది కాబట్టి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు నేను మార్క్ చేసేస్తున్నా. అర్థమైందా మీకు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకున్నామో? ఇప్పుడు చెప్పండి, వెనకాల భాగం పొడుగు పెంచినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు పెంచాలా వద్దా? వద్దు, పెంచండి అని కొందరు చెప్తారు. సో నేను చెప్పేది ఏంటి అంటే పెంచాల్సిన అవసరం లేదు. వెనకాల భాగం పొడుగు ఎక్కువైనా పెట్టుకోవచ్చు, తక్కువైనా పెట్టుకోవచ్చు, కానీ ఫ్రంట్ పార్ట్ పొడుగుకి దానికి సంబంధం లేదు. ఇప్పుడు మనం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా. ఒకవేళ కస్టమర్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది లూజ్గా సాగినట్టుగా ఉంటుంది అంటే ఇంకా కూడా దీన్ని పైకి జరుపుకోవాల్సి వస్తుంది. ఒకవేళ కస్టమర్ చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ ఇలా ఎక్కువ వస్తుంది అని చెప్పినప్పుడు దాని అర్థం ఏంటంటే ఈ పైనున్న ప్లేస్ సరిపోవట్లేదు. సో ఈ పైనున్న ప్లేస్ సరిపోవట్లేదు అంటే ఏం చేయాలి, కిందికి డౌన్ చేసుకోవాలి. అర్థమైంది కదా? సో వెనకాల భాగం పొడుగు పెంచినంత మాత్రాన ఈ పొడుగు పెంచాలని ఏమీ లేదు. ఓకే, సో ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ దగ్గర తీసుకుందాం. చూడండి ఇక్కడ పైన కుట్టు కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే 1 ఇంచ్ కిందికి తీసుకుంటున్నా. ఈ 1 ఇంచ్ కిందికి ఎందుకోసము, ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ విధంగా తీసేసుకున్నాను నేను. ఓకే, ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఈ లైన్ కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు, కానీ ఈ పొడుగు మీ ఇష్టానికి మాత్రం జరపద్దు. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి ఎవరికైనా. ఇప్పుడు మన నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది, అవునా? సో 30 కంటే తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇలా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. దీని యొక్క పొడుగు మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి, 2.5 ఇంచులు. మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ కుదిరితే మిగతా అంతా కూడా కుదురుతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, సెకండ్ డాట్ కోసం హుక్స్ కాజా పట్టి సైడ్ చూడండి, ఇది ఎంత ఉన్నా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి.
మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కిందికి డౌన్ అనేది బాగుంది కదా, సో డిఫరెన్స్ బాగున్నప్పుడు కొంచెం కిందికి జరుపుకోండి. కిందికి జరుపుకొని సేమ్ 2.25 2.5 పొడుగు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసుకోవాలి. ఇవి 2 డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనం థర్డ్ డాట్, ఫోర్త్ డాట్ అవసరం ఉన్న వాళ్ళు స్టిచ్ చేసుకోండి, లేదు అంటే వదిలేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కూడా ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోండి రౌండ్గా. ఇదిగోండి ఇక్కడ ఇది ఎక్కడ వరకు ఉందో అలా తీసుకున్నాం అనుకోండి రౌండ్గా వస్తుంది. ఒకవేళ మీకు షార్ప్గా కావాలి అనుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళు కొంచెం దగ్గర దగ్గరికి తీసుకోండి. ఇంకా కొంచెం పావించు దూరం జరుపుకున్న ప్రాబ్లం అయితే లేదు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇలా తీసుకోండి. ఇక్కడ క్రాస్ తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ దగ్గర కూడా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, లూజ్ అనేది రాదు. సో ఇక్కడ వెనకాల భాగంలో క్రాస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా తీసుకోవాలంటే తీసుకోండి. ఇది యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయితే సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకున్నాం చూడండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత చాలామంది ఏమంటున్నారంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు ముందుది వెనకాలది సమానం రాకుండా ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళకి నేను ఇంకొక విషయం క్లియర్ చేస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం కింద ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే పైన పార్ట్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ కలిపి స్టిచ్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్న తర్వాత ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే అర్థం ఏంటి? హుక్స్ కాజా పట్టి సైడ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి దీని యొక్క పొడవు నోట్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంది? దీని యొక్క పొడవు 4 ఇంచులు. ఇక్కడ 4 ఇంచులకి మార్క్ చేస్తున్నా, కనబడుతుందా? సో ఇది వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర. ఇదంతా స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా. నెక్స్ట్ ఇటు సైడ్కి ఎంత ఉంది? 6 ఇంచులు. ఇక్కడ నుండి మళ్ళీ 6 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్స్ దగ్గర. ఇక్కడ నేను ఏం చెప్తాను, ఈ లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులు తీసేసుకోండి అని చెప్తాను. 3.5 ఇంచులు, ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడికి వచ్చేసరికి 2.25 2.5 తీసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ ఎవరికైనా సెట్ అవుతుంది అని చెప్తాను. అదేవిధంగా ఎవరికైనా ఎక్కువ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు తక్కువ పెట్టేసుకోవచ్చు. 3, 2.5, 2. లేదు నాకు పొట్ట ఎక్కువ ఉంది 3, కొందరు షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఈ ప్లేస్లో తగ్గించుకోండి. ఇప్పుడు నేను సైడ్ జాయింట్స్ గురించి మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ కట్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం ఎక్కడి వరకు వస్తుంది, వెనకాల భాగం ఏమో ఇక్కడ వరకు వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఏమో ఇక్కడ వరకు వస్తుంది. సో మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అన్నప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. ఈ విధంగా లోపలికి వస్తుంది, అవునా? ఇక్కడ లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో చూసుకుంది. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, పావు తక్కువ 3 ఇంచులు ఉంది. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, 3 ఇంచులకి తీసుకున్నాం. సో పావు తక్కువ 3 ఇంచులు, 3 ఇంచులు అంటే ఇక్కడ కూడా కుట్టు కోసం ఒక పావు ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా. ఇక్కడ ఎంత వస్తుంది, 2.5 ఇంచులు. సో ఇక్కడ ఎంత తక్కువ అవుతుంది, 2.75. ఒక పావించు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కట్లో కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది. సో అడ్జస్ట్ అయిపోవడం వల్ల మనకు వెనకాల భాగంది ముందు భాగంది సమానంగా వచ్చేస్తుంది.
ఇంకా ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా చూడండి. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ టీజ్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. వీడియోలో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.